ఒక్కసారి ఒక మాట చెప్తున్నా, జీవితంలో జరిగిన సంఘటన. మా నాన్న నాకు అన్నీ తీపిస్తాడు, దోశలు తినేదానికి డబ్బులు ఇస్తాడు, టిఫిన్కు ఏమన్నా కావాలంటే తెచ్చిస్తాడు, అన్నీ ఇస్తాడు. కానీ మా నాన్న జేబులో బీడీలు ఉంటాయి. బీడీ మా నాన్న నాకు ఇచ్చేవాడు కాదు, చెడిపోతారా తాగుతావని. కానీ తెలియదు. ఒకరోజు ఏం చేస్తాడు మా నాన్న, జోబి ఆడిపోయి కనిపించేసి వెళ్ళిపోయినాడు బయటికి. మా నాన్న రోజు నాకు అన్నీ ఇస్తాడు, ఇది ఇవ్వనివ్వడు. నేను బీడీ తీసుకెళ్ళిపోయి బయటికి వెళ్ళి తాగడం మొదలుపెట్టా. ఈరోజు అనిపిస్తుంది, ఆశ్చర్యం అనిపిస్తుంది, ఏంటి ప్రభా తల్లిదండ్రులు చేసే పాపాలు మా నాన్న చేస్తున్నాడు. ఆ తర్వాత ఆటోమేటిక్గా అదేమైంది, మాకు కూడా అలవాటు. తిరిగి నేను ప్రభువు నమ్ముకున్నంత వరకు నాకు అనిపించేది, ఏడుపు వస్తుంది. దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు చేసే ప్రతి పాపములోని, ఆ పాపములోని ఆశీర్వాదాలు, పాపములోని ఆశీర్వాదాలు. శాపాలంటే బాధపడతారేమో, ఆ శాపాలే మీకేమో ఆశీర్వాదాలా కనిపిస్తున్నాయేమో. నేను తాగుతున్నా, నా కొడుకు మంచివాడు అవుతున్నాడు, నా కొడుకు గొప్పవాడు అవుతున్నాడు, నీకు తెలియకుండా నీ క్రియలను బట్టి మా నాన్న తాగుతున్నాడు కదా అని వాళ్ళు కూడా నీ క్రియలే ధరించుకొని మేము ఆశీర్వదించబడ్డాము. అది మా నాన్న బీడీ తాగుతాడు, అన్నీ తెచ్చిస్తాడు, మా నాన్న నాకు ఇవ్వడే కదా, నేను కూడా తాగి నేను ఆశీర్వదించబడ్డాను, మా నాన్న ఆస్తిని పొందుకుందానని పిచ్చి వాళ్ళగా జీవించమని ఒకప్పుడు. ఆ విధంగా నీ బిడ్డలు జీవించడం నీకు ఇష్టమైతే నీ చేతులతో సిగరెట్ కాల్చు, నీ చేతులతో మందు తాగు, నీ చేతులతో లంచం తీసుకో, నీ శరీరంతో పాపం చేయి. దీని వెనుక చూస్తా ఏమి ఇత్తుతున్నావో అదే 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 కోయడం మొదలుపెట్టినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, నీ హృదయము పగిలిపోతుంది. నా కొడుక, నా కూతురా నిజంగా ఇట్లు జీవిస్తున్నారా అన్నప్పుడు ఆ తల్లి తండ్రి యొక్క హృదయము గుండె బ్రద్దలైపోతుంది. ఆ స్థితి రాకతలికే మన జీవితాన్ని, మన కుటుంబాన్ని మనం కట్టుకుందాం. నా తల్లి చాలా మంచిది, నా తండ్రి చాలా మంచోడు, నా తండ్రి దగ్గర నా తల్లి దగ్గర ఇదిగో నేను మంచి కార్యక్రమాలు చేసేది నేర్చుకున్నాను, మా తల్లిదండ్రులకు మంచి అలవాట్లు ఉన్నాయి కాబట్టి నాకు కూడా అవి వచ్చాయి అని నీ బిడ్డలు 10 మందికి చెప్పుకున్నప్పుడు ఆ కుటుంబంలో సంతోషము సమాధానము ఉంటుంది. ఆ విధంగా లేకుండా జీవించినట్లయితే ఎవరు నన్ను చూడలేదులే నువ్వు అనుకుని నీ బిడ్డలకు కావాల్సిన సంతోషాన్ని సుఖాన్ని నువ్వు ఇస్తూ తల్లిగా తండ్రిగా నువ్వు మీరు పాపములు జీవించడం మొదలు పెడితే ఆ తర్వాత ఒక టైం వస్తుంది, నువ్వు చేసిన క్రియలన్నిటిని బట్టి శిక్ష నీ మీదకి దిగి వచ్చినప్పుడు 3-4 తరముల వరకు నీ బిడ్డల మీదకి దేవుడి శాపము దిగి వచ్చినప్పుడు నిన్ను బాధ పెట్టుటకే అది ఎవరినో కాదు. తల్లిదండ్రులుగా మీరు చేస్తున్న కార్యాలు నీ బిడ్డలు సంతోషపడుటకు, లేదా నీ కుటుంబంలో మీరు ఎంజాయ్గా ఉండుటకు దేవుని మర్చిపోయి ఎన్ని పాపిష్టి క్రియలు చేశారో అన్ని పాపిష్టి క్రియల పంట మీరు పొందుకున్నప్పుడే గుండెలు పగిలేలా ఏడవడం మీ హృదయములో నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ రోజు తట్టుకోలేరు. ఆ స్థితిని నా కళ్ళతో నేను చాలా మందిని చూశాను. బిడ్డల కొరకు, నాకు బిడ్డలు ఈ విధంగా అయిపోయారంటే నేను బ్రతకడం వేస్ట్, చచ్చిపోవడం మేలు అని అనుకున్నటువంటి తల్లిదండ్రులు నేను చాలా మందిని చూశాను. కాబట్టి ఈరోజు వాక్యం ఇటువంటి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా ఆ స్థితికి మీ బిడ్డలను తాకండి. మీ ద్వారా నీ బిడ్డలు ఆశీర్వదించబడాలా, మీ ద్వారా నీ బిడ్డలు దీవించబడాలా. నీ పట్ల, నీ బిడ్డల పట్ల దేవుడి యొక్క ఉన్నతమైన కోరిక ఏంటో, ఆయన ప్రణాళిక ఏంటో ఒక్కసారి మీకు నేను చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. యెషయా గ్రంథం 8వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుకుందాం. ఇదిగో నేనును యెహోవా నాకు ఇచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవా వలన సూచనలుగాను మహత్కార్యాలుగాను ఇజ్రాయెల్ మధ్య ఉన్నాము. దేవుడికి మహిమ కలుగునుగాక. ఈ భూమి మీద నీ సంతతి వారు ఏ విధంగా ఉండాలంటే దేవుడి నామానికి మహిమకరంగా, దేవుడి నామానికి ఆశీర్వాదకరంగా. అది వాక్యంలో వ్రాయబడింది కదా. చూడండి ఎంత గొప్ప మాట. ఈ మాట చదివినప్పుడు అనిపిస్తుంది, యెహోవా వలన సూచనలుగాను అంటే దేవుని మమ్మల్ని పుట్టించాడు అని. పాపిష్టి పనులు మీరు చేస్తున్నట్లయితే దేవుడు మిమ్మల్ని పుట్టించారని అనుకోరు. మంచి క్రియలు, పరిశుద్ధంగా జీవించడం, దేవునికి ఇష్టకరంగా జీవించడం నీ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో ఉన్నప్పుడు నీ ద్వారా అనుకుంటారు, దేవుడు మమ్మల్ని మా కుటుంబాన్ని పుట్టించాడు. ఎందుకు పుట్టించాడంటే నిజంగా వాక్యంలో వ్రాయబడింది, ఇదిగో యెహోవా వలన సూచనలుగాను మహత్కారాలుగాను ఇజ్రాయెల్ మధ్య నివసించుటకు. అంటే నువ్వు ఉండేటువంటి ప్రాంతాల్లో, నువ్వు ఉండేటువంటి ఊరిలో, నువ్వు ఉన్నటువంటి జిల్లాలో దేవుడి కృపను బట్టి నువ్వు ఆశీర్వదించబడ్డావని, దేవుడి మీకు కుటుంబానికి పిల్లలను ఇచ్చి దీవించాడని అనేక మంది చెప్పుకోవాలని దేవుడి యొక్క కోరిక, దేవుడి యొక్క చిత్తం, దేవుడి యొక్క ప్రణాళిక. నీ ఇష్టానుసారంగా మీరు జీవించి దేవుని బాధ పెట్టడానికి ఎంత మాత్రం కూడా కాదు.